హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం మన గార్డెన్లో ఉన్న మంచి మంచి హార్వెస్ట్లు, కబుర్లు, చక్కగా టిప్స్ అన్నీ చెప్పుకుంటూ ఈ వీడియోని అయితే మంచిగా ఎంజాయ్ చేద్దాం. అయితే ముందుగా అయితే మాత్రం దొండపాదండి, చక్కగా దొండకాయలు మాత్రం హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాం. ఎక్కడికక్కడ దొండకాయలు అయితే బాగుంది, అలాగే పేను బంక కూడా వచ్చిందండి. ఇలా వచ్చినప్పుడు మనం ఏం చేయాలనేసి అంటే ముందు హార్వెస్ట్ అర్జెంటుగా చేసేయాలండి. హార్వెస్ట్ అర్జెంటుగా చేసేసి అప్పుడు ఎక్కడెక్కడ పేను బంక ఉందో అవన్నీ శుభ్రంగా కట్ చేసేయాలండి. కట్ చేసేసి తీసి పారేయాలి. పారేసిన తర్వాత అప్పుడు మనం ఏదైనా స్ప్రే చేసినా పర్లేదు, చేయకపోయినా పర్లేదు. ఎందుకంటే స్ప్రేల వరకు మనం వెళ్ళక వెళ్ళక్కర్లేదు. అది చూసి కట్ చేసి పారేసామంటే మంచిగా వస్తుంది. ఇంక లేదు మన చేయి దాటిన సమస్య ఇంకా ఎక్కువగా ఉందన్నప్పుడు మాత్రం కొంచెం మీకు అందుబాటులో ఉన్న స్ప్రేలు ఏమైనా ఇచ్చుకోవచ్చు. పేను బంకకు మాత్రం ఫలానా స్ప్రే అనే ఉండదు, మీకు అందుబాటులో ఏది ఉంటే అది ఇవ్వచ్చండి. ఏ అస్త్రం మీ చేతిలో ఉంటే, ఏ స్ప్రే మీ చేతిలో ఉంటే అది ఇవ్వండి. మనం ఇప్పుడు నేను చెప్పిన పేరు మీ ఇంట్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు కదా. కానీ ఏవో స్ప్రేలు మాత్రం మనం రెడీ చేసుకుంటే ఏమి లేకపోతే నేనైతే చక్కగా గోమూత్రం స్ప్రే చేసేస్తాను. అది నాకు బాటిల్ బాటిల్ రెడీగా ఉంటుంది, చేసేస్తుంటాను. కానీ దొండకాయలు మాత్రం మంచి మంచిగా వచ్చాయి కదా. తెగుళ్ళు అనేది ఈ మొక్క ఆ మొక్క అని ఏ మొక్క ఉండదండి, అన్నిటికీ వస్తూనే ఉంటుంది. కొన్ని తట్టుకుంటాయి, ఆ తెగులు రాదు అనుకుంటాం దానికి, కానీ ఆ మొక్క తట్టుకుంటుంది తట్టుకుంటుంది కాబట్టి తెగులు రాకుండా ఉంటుంది. ఒక మొక్క తట్టుకోలేదు, ఆ తట్టుకోలేకపోవడం అంటే ఇమ్యూనిటీ తక్కువ ఉన్నట్టు, అంటే బలం తక్కువ ఉన్నట్టు. కాబట్టి మనం ఎప్పటికప్పుడు బలం ఇస్తూ వాటికి పోషకాలు ఇస్తూ హ్యాపీగా ఎప్పటికప్పుడు స్ప్రే ఏదోటి చేసుకుంటూ వెళ్ళిపోతే మంచిగా అవే పెరుగుతాయి. ఇప్పుడైతే మా వారైతే దొండకాయలు హార్వెస్ట్కి రెడీ రెడీగా ల్యాడర్ వేసుకుని రెడీగా ఉన్నారు. మనందరికీ హాయ్ చెప్తున్నారు. మనందరం కూడా మా వారికి అయితే ఆల్ the best చెప్దాం, ఎందుకంటే చక్కగా మంచిగా ఎక్కువ దొండకాయలు రావాలి ఈరోజు అనేసి. దొండకాయలు మాత్రం అండి సంవత్సరం మొత్తం అసలు చక్కగా మనం పెంచుకోవచ్చు, తినొచ్చు. దీనికి సీజను అదే ఉండదు, మళ్ళీ మళ్ళీ విత్తనం మళ్ళీ మళ్ళీ విత్తనం పెట్టుకోవాలని బాధ లేదు. చక్కగా దొండపాదు మాత్రం ఒక్కసారి పెట్టామంటే లైఫ్ లాంగ్ పాడైపోతుంటే ప్రూన్ చేసేస్తుంటే మళ్ళీ చిగురులు వస్తుంటే మళ్ళీ క్రాప్ వస్తుంటే మనం ఎరువులు ఇస్తుంటే అలా మంచి మంచిగా ఉంటుంది అనమాట. దొండపాదు మాత్రం ప్రతి గడ్డలు పూర్వం అయితే ప్రతి ఇంట్లో కూడా సన్నజాజి పాదు, దొండపాదులు ఇవన్నీ ఉండేవండి పూర్వం పెరట్లోని. మనకి ఇప్పుడు ఇప్పుడు మనం ఆ పెరడు అవేమీ లేక మొత్తం అంతా కాంక్రీట్ బిల్డింగ్లు అయిపోవడం వల్ల మళ్ళీ టెర్రస్ మీదకి వచ్చింది. మళ్ళీ భూమి మీద ఉన్న మొక్కలన్నీ టెర్రస్ మీదకి వచ్చాయి. కాకపోతే ఎలా సంతోషం, ఇలా అయినా చేయగలుగుతున్నందుకు, ఈ అవకాశమైనా ఉన్నందుకు, ఈ మిద్దె తోట వేలోకి మనం రావడం అయితే అదృష్టం అని చెప్తూ ఉంటాను కదా, అదేనమాట. అయితే చక్కగా దొండకాయలు మాత్రం ఎప్పుడు ప్రత్యేకంగా కొంచెం కొయ్యాలి, ఎందుకంటే ఆకుల్లో కలిసిపోయి అస్సలు కనిపించవండి. ఇలా తడుముతుంటే కొంచెం గట్టిగా తగులుతూ చేతికి అప్పుడు ఆ దొండకాయ ఉన్నట్టు తెలుస్తుంది. కొన్ని కనిపిస్తాయి, కొన్ని కనిపించవు, జాగ్రత్తగా కోసుకోవాలన్నమాట. అలాగే దొండకాయకి మాత్రం ఎప్పుడు కూడా ఆకులు తీసేస్తూ ఉంటే మాత్రం కాయలు బాగా వస్తాయండి. ఎక్కువ ఆకులు ఉందా అస్సలు కాయలు రావు. ఆకులు మాత్రం కొంచెం కొన్ని రోజులకే అవి ఏమవుతూ ఉంటాయంటే ఎప్పటికప్పుడు ఆకులు ముదిరిపోయి పలపల పేపర్లాగా అయిపోతూ ఉంటాయన్నమాట. అలా అయిపోయిందంటే మరి మన క్రాప్ రాదు. కాబట్టి మనం ఎప్పటికప్పుడు ఆ దొండపాదులు మాత్రం హ్యాపీగా అది ఎక్కువ దీనికంటే వాటరింగ్ కూడా ఎక్కువ అవసరం అండి. దొండపాదికి వాటరింగ్ కూడా కొంచెం ఎక్కువగా ఉంటూ ఉండాలి. ఎందుకంటే సంవత్సరం మొత్తం కాసే క్రాప్ కదండి, ఆ మొక్క కూడా లైఫ్ లాంగ్ ఉండే మొక్క అదనమాట. అయితే ఇప్పుడు నేను ఇంకో హార్వెస్ట్ కూడా చేయబోతున్నాను. మంచిగా దొండకాయలు అయితే మా వారు కొంచెం ఒక అర కేజీ వరకు కొయ్యి కోసారు, చూశారు కదా మీరు. అయితే ఇప్పుడు నేను కొంచెం కొంచెం ఆకుకూర కోస్తున్నాను, ఎందుకంటే ఆ దొండకాయలు సరిపోయేలాగా లేదు కూరకి. ఫ్రై చేసేస్తే కొంచెం అయితే పప్పు ఆకుకూర ఏదైనా చేద్దాం అనుకున్నప్పుడు నాకు కనిపించింది చక్రాంతం ఆకుకూర. దీన్ని దీన్ని కర్ణాటకలో చక్రాంతం అంటారండి, మామూలుగా చక్రవర్తి ఆకుకూర అని కూడా అంటుంటారు. అయితే ఈ ఆకుకూరని మనం ఆకులు కోద్దాం అనేసి వచ్చేసరికి మంచిగా విత్తనాలతో ఉందండి. ఇలా విత్తనాలుగా ఉన్నప్పుడు ఆకులు తీసేవచ్చు అనమాట. ఆకులు తీసుకోవచ్చు, పర్లేదు, విత్తనాలు వచ్చిందని నాకు ఆకుకూర వాడకూడదేమో అని అనుకోకండి. చక్కగా దాని పక్కన దాన్ని ఆకులన్నీ తీసి వాడుకోవచ్చు. విత్తనాలు విత్తనాలుగా పెరుగుతుంటుంది. డ్రై అయిన తర్వాత డ్రై అయ్యే వరకు ఉంచి అప్పుడు మళ్ళీ మన విత్తనాన్ని కట్ చేసేస్తే మళ్ళీ మంచిగా కొత్త చిగురులతో మొక్క వస్తుంది అనమాట. మొక్క మొత్తం పీకే అక్కర్లేదు. తోటకూర అనుకోండి మొత్తం మొక్క మొక్క అంతా తీసేస్తాం, దీనికైతే అక్కర్లేదనమాట. ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట చక్రాంతం ఆకుకూర, చక్రవర్తి ఆకుకూర. దాని చిగురు భలే భలే ముద్దుగా పింక్ కలర్లో ఉంటుందండి. ఆకులన్నీ గ్రీన్గా ఉంటాయి. మళ్ళీ ఆ ముద్దుగా వచ్చిన చిగురు మళ్ళీ కొన్ని రోజులు గ్రీన్గా మారిపోతుంది. కానీ ఒకసారి మీరు గార్డెన్లో పెట్టుకున్నారు కొత్తగా అంటే తర్వాత మనం పోయింది అనుకుంటాం, మొక్క చనిపోయింది పోయింది అనుకుంటాం. కానీ ఆ విత్తనాలు ఎక్కడో దగ్గర రాలిపోయి మంచిగా మనకి ఎప్పుడొకప్పుడు కనువిందుని చేస్తాయి. నాకు పింక్ తోటకూర ఆ విధంగా బాధపడుతున్నాను నేను పోయిందని. చూశారు కదా మొన్నటి వీడియోలోని చక్కగా నాకు మళ్ళీ రెండు మొక్కలు పుట్టాయన్నమాట. అంటే మనం అక్కడే రాలి రాలిపోతాయండి ఏదో విత్తనాలు, మళ్ళీ అదంతా తుడిచి మనం కంపోస్ట్లో వేస్తాము లేదా మొక్కల్లో వేస్తాం కదా. ఎక్కడో దగ్గర సీడ్ మాత్రం మన కోసం దాక్కునే ఉంటుందండి. ఒక కొత్త మొక్క ఏదైనా కొత్త వెరైటీ ఫస్ట్ పెట్టుకోవడమే మన తడువు. తర్వాత అది అన్నాలంటే అన్నాలు ఉంటుంది, కానీ పోయింది అనుకుంటాం కానీ ఎక్కడో దగ్గర మళ్ళీ మొలుస్తుందండి. అసలు మన కోసం మళ్ళీ పుట్టిందనమాట. మళ్ళీ పుడతాయి అవి. ఎందుకంటే అక్కడే తుడిచి అక్కడే కంపోస్ట్లు వేసి అక్కడికే మొక్కలకేసి మళ్ళీ అది రిపీట్ అవుతూ ఉంటుంది కదా, ఆ కంపోస్ట్ని మళ్ళీ మనం మొక్కలకేసి అలాగా. అయితే ఇక్కడ చూసారా ఈ తోటకూర, ఇది నాటు తోటకూర అంటారు, తర్వాత చిలక తోటకూర అంటారు, దేశవాళీ తోటకూర అంటారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరు, చాలా పేర్లు ఉంటాయి ఒక్కొక్క రకానికి కూడా, ప్రాంతాల వారీగా ఉంటాయన్నమాట. అయితే ఆ తోటకూర కూడా నేను ఇదిగోండి ఇది చక్కగా ఈ పువ్వులు అవన్నీ విత్తనాలు తీసేసి కాళ్ళు లేతగా ఉంటే వాడతాను, లేదంటే చక్కగా ఆకులు తీసేసి వాడతాను అనమాట. లేత లేతగా ఉంటాయి కాళ్ళు కూడా వాడేసుకోవచ్చు. చక్కగా టమాటా వేసి కూర చేసుకోవచ్చు, పప్పులో కూడా వేసుకోవచ్చు. నేనైతే చక్రవర్తి ఆకుకూర కొంచెం వచ్చింది కాబట్టి కొంచెం చుక్కకూర కొంచెం ఇది కొంచెం మూడు కూడా దొరికాయి, మూడు వేస్తాను. ఎందుకంటే ఒక ఆకుకూరలో రెండు ఆకుకూర కలపకూడదు అనేది ఏం లేదని చక్కగా కలిపి వాడుకోవచ్చు. ఇంకా చాలాదని ఒక నాలుగు పాలకూర ఆకులు కూడా కోస్తున్నాను, పెద్దగా పెరిగినవి చిన్నవి ఉంచేస్తున్నాను. అయితే ఫ్రెండ్స్ మీకు ఒక చిన్న ప్రశ్న అడుగుతున్నాను, నాకు తెలియక అడుగుతున్నాను నేను. దీని విత్తనాలు కూడా రెడీ అయిపోతున్నాయి. పాలకూర పాలకూరలో టమాటా వేసి వండకూడదు అంటారు, అది ఎంతవరకు నిజము కరెక్టేనా అనేది నాకైతే తెలియదు. నేను చాలా మంది దగ్గర విన్నాను.
కాబట్టి అది కరెక్టా కాదా ఒకసారి చెప్పండి. కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళైతే తినకూడదని తెలుసు నాకు, మామూలు వాళ్ళు కూడా తినకూడదా అనేది నాకు తెలియదు అనమాట. కాబట్టి మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కొంచెం కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నాను. టమాటో పాలకూర కూర వండొచ్చా వండకూడదు, అలాగే మనం పాలకూరని పప్పులో వేస్తాం, అప్పుడు మళ్ళీ టమాటా వేయొచ్చా వేయకూడదు అనేది ప్లీజ్ కొంచెం నాకు సజెస్ట్ చేయండి. ఇప్పుడు నాకు ఆ కన్ఫ్యూజ్ అయితే మాత్రం మనసులో ఉండిపోయింది, అది మీ ద్వారా అయితే క్లియర్ చేస్తారనుకుంటున్నాను. ఎందుకంటే ఈ వీడియోని ఎక్కువ మంది చూస్తారు కాబట్టి ఎక్కువ మంది నుంచి అభిప్రాయం తీసుకోవడం నాకు కన్ఫర్మ్ చేసుకోవడానికి బాగుంటుందని చిన్న ఆలోచన అనమాట. ఈ విధంగా నేనైతే మాత్రం మా వారు దొండకాయలు హార్వెస్ట్ చేశారు, నేనైతే మంచిగా ఆకుకూరలు హార్వెస్ట్ చేస్తున్నాం. ఈ రోజు రెసిపీ మీకైతే ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. నేను పెట్టింది పల్చని చక్కగా చిన్న పీవీసీ పైపు, ప్లాస్టిక్ పైపులో మంచిగా ఈ విధంగా అయితే వస్తున్నాయి చక్కగా ఆకుకూరలు. ఇందులో ఇవే కాదు పూల మొక్కలు కూడా పెట్టాను, అది కూడా చూశారు మీరు, టెంకీస్ అవిను. అయితే ఈరోజు మన గార్డెన్ విజిట్ కోసం అయితే మాత్రం మన విజయనగరంలోని మన హరిత విజయనగరం ఫ్యామిలీ మెంబరు కృష్ణకుమారి గారండి. ఈ వీరు గా వీరు చక్కగా మన గార్డెన్ని విజిట్ చేయడానికి అయితే ఈరోజు వచ్చారు. అమ్మ మీ గార్డెన్ చూస్తాము, ఎప్పుడు వీడియోలో చూడడమే కానీ రియల్గా చూడాలి అనేసి అంటే రండి అన్నాను, చక్కగా వచ్చారనమాట. ఇంకా రాగానే ఉంది, ఇంకా వచ్చిన తర్వాత కూడా ఈ మొక్కల కబుర్లు, వాటి విశేషాలు ఏవెక్కడ దొరుకుతాయి ఏంటి, ఇవే కదా మన మాట్లాడుకునేవన్నీ కూడాను. అయితే కృష్ణకుమారి గారు అయితే మాత్రం విజయనగరంలోనే ఉంటున్నారండి, మాకు దగ్గరలోనే. అయితే ఆవిడ వీడియో కూడా మీరు ఈ మధ్య చూసే ఉంటారు. అప చక్కగా పైన కొత్తగా మళ్ళు కట్టించు, మళ్ళు కాదు సారీ స్టాండ్లు, కొత్తగా స్టాండ్లు చేయించుకుని నీట్గా చక్కగా చేసుకున్నారు కృష్ణకుమారి గారి గార్డెను. మీరు మీరు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వీరి గార్డెన్ ఇప్పుడు నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి తప్పకుండాను. చాలా చాలా చక్కగా తయారు చేసుకున్న ఆరు నెలల్లో మంచి గార్డెన్ చేసుకున్నారు. చాలా దోసకాయలు కూడా హార్వెస్ట్ చేస్తాం ఆ రోజు, మీరు చూశారు వీడియో. ఎవరైనా చూడని వాళ్ళు కొత్త వాళ్ళు ఉంటే ఇప్పుడు మనకు గార్డెన్ విజిట్కి వచ్చిన కృష్ణకుమారి గారి వీడియోని ఇప్పుడు మన వీడియోలో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చక్కగానే వారి గార్డెన్ని మీరు కూడా ఒకసారి చూడండి. ఇలాగ అందరం ఏంటంటే ఈ గార్డెన్ విజిట్స్ చేసుకోవడం వల్ల మంచిగా హ్యాపీగా చాలా విషయాలు మనం నేర్చుకుంటాము. ఫ్రెండ్స్తో కొంచెం సరదాగా గడిపినట్టు మనకు ఉంటుంది, వాళ్ళకు కొన్ని విషయాలు నేర్చుకున్నట్టు ఉంటుంది. అలాగే మనం వాళ్ళ గార్డెన్ విజిట్కి వెళ్ళినప్పుడు కొన్ని విషయాలు మనం నేర్చుకున్నట్టుగా ఉంటుంది, కొన్ని కొత్త విషయాలు తెలుసుకున్నట్టుగా ఉంటుంది. అంటే మొక్కల గురించి కావచ్చు, విత్తనాల గురించి అవ్వచ్చు, స్టాండ్ల గురించి అవ్వచ్చు, ఏ సైజులో ఏ మొక్క పెట్టాలి అవ్వచ్చు, లేదంటే అక్కడ అలిచి ఎరువులు అవ్వచ్చు, ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేస్తాం కదా, చాలా నాలెడ్జ్ మనకు పెరుగుతూ ఉంటుందండి. కాబట్టి మీ దగ్గరలో గార్డెన్స్ ఏమైనా ఉంటే మాత్రం విజిట్స్ చెయ్యండి. అలాగే మీ గార్డెన్ కూడా మీ ఫ్రెండ్స్ని ఆహ్వానించండి. ఇలా మనలో స్నేహభావమే పెరగడమే కాకుండా మొక్కలు కూడా వృద్ధి చెందుతూ ఉంటాయి. రోజు మన మొక్కలతో మాట్లాడినట్టు కూడా ఉంటుంది. ఆ మొక్క గురించి చెప్తుంటే చాలా ఆనందపడిపోతాయండి. అమ్మ చూడు నా గురించి మొక్క గురించి మా ఫ్రెండ్కి చెప్తున్నారు, వాళ్ళ ఫ్రెండ్కి అన్నట్టుగా అనమాట. అవి మనకి విజిట్స్ వలన ఏమీ కాదండి. చక్కగా విజిట్ చేయండి, మంచిగా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయండి. నేనైతే మంచి లిక్విడ్ కూడా ఇవ్వబోతున్నాను మొక్కలకి ఇప్పుడు నేను. అది ఏ లిక్విడ్ ఏంటనేది కూడా నేను మన గెస్టులు వచ్చారు కదా, వాళ్ళకి కొన్ని మొక్కలు, కొమ్మలు, రెమ్మలు, మన దగ్గర వచ్చే విత్తనాలు ఏముంటే అవి ఇచ్చిపుచ్చుకోవడం మన సాంప్రదాయం కదా, మన మొక్కల వాళ్ళ సాంప్రదాయం. ఇస్తునమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని మనమైతే చక్కగా మొక్కలు విత్తనాలు అవన్నీ కూడా వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర ఏమైనా ఉంటే కొన్ని మనకు తీసుకొస్తారు, అలాగే వాళ్ళ దగ్గర లేని ఉంటే మన దగ్గర పట్టుకెళ్తారు. ఇది ఎంత మంచి కల్చర్ అండి అసలు. ఈరోజు మేమైతే మొక్కల వాళ్ళు మా గ్రూప్లో అందరం కూడా మొక్కలు కొనడం చాలా తక్కువ అండి.
అందరం కూడా షేర్ చేసుకోవడమే. ప్రతి రెండు నెలలకు మీటింగ్ పెట్టుకోవడం, అందులో షేర్ చేసుకోవడం, గార్డెన్ విజిట్స్లో షేర్ చేసుకోవడం, ఇదే మా పని అనమాట. ఇది నాకైతే చాలా చాలా నచ్చింది ఈ విధానం ఒకటి. మేము నేనైతే మాత్రం మంచిగా కొనసాగిస్తున్నాం. మా విజయనగరంలో అందరం కూడా ఇదే పద్ధతిలో కొనసాగిస్తున్నాం. పాలకూర అటువైపు దా పైపులో చూశారు కదా, పాలకూర ఇటువైపు పైపులో పూల మొక్కలు పెట్టుకున్నాను. ఇదిగో నా పక్కన కనిపిస్తున్నాయి కదా, ఒకసారి అబ్జర్వ్ చేయండి. మట్టి పట్టే ఏ ప్లేస్ అయినా కూడా మొక్కను పెంచేయడానికి చక్కగా మనం పెంచేవచ్చు. అందులోని కాదేది అనర్హం అంటాం కదా, ఆ విధంగా అనమాట. ఇలాగా మా ఫ్రెండ్ వచ్చారంటే మాత్రం, మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ వచ్చారంటే వన్ అవర్ అసలు తెలియకుండానే గడిచిపోద్దండి ఆ మొక్కల గురించి మాట్లాడుకుంటూ. అలాగే మనకి నాలెడ్జ్ డెవలప్ అవుతుంది, వాళ్ళకు కూడా డెవలప్ అవుతుంది. ఇంక ఇలా చూసుకున్న తర్వాత మళ్ళీ ఎలా కట్టించాము ఏంటి అని చూసుకున్న తర్వాత వాళ్ళకి కావాల్సిన కొమ్మలు రెమ్మలు అవన్నీ కూడా ఇచ్చానండి. ఇచ్చి ఇచ్చిపుచ్చుకుంటాం కదా చక్కగాను. అలా ఇవ్వడం వల్ల మళ్ళీ మనకు కొత్త చిగురులు వస్తాయి. కొంతమంది ఏంటంటే మొక్కలు వేస్తే పాడైపోతాయి అంటారు. తర్వాత ఎవరిని హార్వెస్ట్ ఇంకెవరైనా మొక్కల మీద చేయలేస్తే పాడైపోతారు. అలా ఏం కాదండి, చక్కగా అందరూ మొక్కలు పెంచేవాళ్ళు, అందరూ మంచి మనసుతో ఉంటాం కాబట్టి ఏం కాదు. సరే, ఇంక ఫ్రెండ్స్ వెళ్ళిపోయారండి. ఫ్రెండ్స్ వెళ్ళిన తర్వాత నేను మొక్కలకి మంచి లిక్విడ్ ఇవ్వబోతున్నాను. ఇది కడుగు నీళ్ళు ద్రావణం అండి. మన పప్పులు బియ్యము అన్నీ కడిగిన ఉంటాయి కదా, గ్రైండర్ రుబ్బులు, తర్వాత మిక్సీ జార్లు అన్నీ కడిగిన నీళ్ళన్నీ ఇందులో వేస్తుంటాను అనమాట. అలాగే కూరగాయ తొక్కలు, ఈ ఎర్ర గోను కట్టాను ఎందుకు అనుకుంటున్నారు, కూరగాయ తొక్కలు కూడా ఆ కడుగు నీళ్ళలో వేసేస్తున్నాను. వేసినప్పుడు ఇవన్నీ నానుతాయి. ఒక త్రీ డేస్ ఇలా నానబెడతాను. చిన్న బెల్లం ముక్క వేసేసి ఆ కడిగిన నీళ్ళల్లో ఈ ఇలాగ ఎర్రది ఉల్లిపాయల గోనండి, అది ఉల్లిపాయల షాపులు వాళ్ళ దగ్గర అడిగితే అది ఫ్రీగా ఇస్తారు మనకు అది చక్కగాను. ఆ గోను ఈ విధంగా కట్టేస్తే దీన్ని దీనిలో మనం ఆ తొక్కలన్నీ వేసేసామనుకోండి, చక్కగా మూడు రోజుల తర్వాత నానిపోతుంది. నానిపోయిన తర్వాత దాన్ని తీసేసి మనం మంచిగా మన కంపోస్ట్లో వేసుకోవచ్చు. అయితే ఈ గోను ఇలా కట్టాలండి, కట్టకపోతే మనం ఆ తొక్కలతో కలిపి బరువుకి కిందకి వెళ్ళిపోతాయి అన్నమాట. అందుకు నేనైతే మాత్రం కొంచెం తాడుతో ముడివేసి ఉంచాను చిన్న డ్రమ్ముకి. నేను మూడు మూడు రోజుల పాటు కలెక్ట్ చేసిన వాటర్ అండి ఇది. మా ఇంట్లో అన్ని రకాలుగా కిచెన్లోని మనకి కడిగిన వాటర్ వాటర్ని ప్లస్ తొక్కలు కూడాను, ఆ తొక్కల్ని ఈ విధంగా వేసేసరికి ఈ లిక్విడ్ వచ్చిందండి చక్కగాను. దీనిలోనైతే ఇదిగోండి ఇలా గోన్లో ఉండడం వల్ల మనం ఏం చేస్తున్నామంటే ఆ తొక్కల్ని అలాగా తీసేసి మనం కంపోస్ట్లో వేసేసుకోవచ్చు. లేకపోతే మళ్ళీ అన్నీ కలిపి ఒకసారి చూస్తారు కదా, చేతితో ఏరాను నేనైతే. కాబట్టి ఇలాగ ఈ గోన్తో ఈ విధంగా కొంచెం తీసేస్తే మనకి సులువుగా పని అయిపోతుంది. అయితే దీనిలో ఏంటంటే మనం మంచిగా దీనిలో కొంచెం ఓడబడిసి ద్రావణాన్ని అయితే కలుపుదాం అనుకుంటున్నానండి. కలిపేసి ఇది లీటర్కి ఒక పది లీటర్ల వాటర్ కలిపి మనం మంచిగా వాటరింగ్ ఇచ్చేద్దామండి. ఈ వాటరింగ్ ఇవ్వడం కూడా చూపిస్తే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి నేను ఏదేది నేను వాడుతున్నాను ఎప్పటికప్పుడు ఈ విధంగా మీకు తెలియచేస్తున్నాను. ఎందుకంటే నేనే వాటరింగ్ ఇస్తాను, వీడియో తీసేవాళ్ళు మళ్ళీ ఉండరు కదా, అందుకనేసి అనమాట. అలా కడుగు నీళ్ళ ద్రావణంలో ఓడబుడిసి కూడా ఇప్పుడు దగ్గర దగ్గర నాకు ఇది పది పదిహేను పది లీటర్లు వాటర్ వచ్చిందండి. కడిగిన నీళ్ళు, బియ్యం రైస్ వాటర్ అంటాం కదా అది, దానిలోని ఒక ఐదు లీటర్లు ఓడబ్ల్యూడిసి ద్రావణాన్ని కలిపి మొత్తం కలిపి ఎంత అవుతుంది, పది పదిహేను లీటర్లు. పదిహేను లీటర్లకి నేను ఒక నలభై ఐదు నలభై యాభై లీటర్లు వాటర్ కలిపి ఒకరోజు వాటరింగ్ కింద ఇచ్చేస్తాను. దాన్ని బట్టి మీరు రేషియో లెక్కేసుకోండి. రేషియో ప్రత్యేకంగా లెక్కేసుకోక్కర్లేదు, ఎక్కువ తక్కువైనా కూడా ఏమీ కాదండి. అదంతా కూడా మన సేంద్రియ పద్ధతిలో చేస్తున్నాం కాబట్టి ఇది కెమికల్ ఏం కాదు కాబట్టి కరెక్ట్గా అలా మెజర్మెంట్స్ అలాగే ఉండాలైతే ఏం కాదు, చక్కగా ఆ విధంగా ఇచ్చేయండి. ఇదిగోండి చూసారు, ఇదంతా తొక్కలు కూడా మంచిగా నానిపోతాయండి. ఇవి ఈ కూరగాయల తొక్కలన్నీ కూడా కొంచెం ఇలా వేసేసాం కదా, మన నానిపోయి నీటిలోకి వెళ్ళాల్సిన నీటిలోకి వచ్చి అలా కంపోస్ట్లోని ఈ విధంగా కంపోస్ట్ కూడా మనకి చాలా తొందరగా అయిపోతుంది, తొందరగా అయిపోద్ది. దాని చిక్కుడుకాయ తొక్కలు ఇవన్నీ కూడా, ఉల్లిపాయ తొక్కలు అన్నీ చూడండి ఇదిగోండి ఇలాగనమాట. ఇవన్నీ కూడా పడేసాం కదా. ఇప్పుడు దీని మీద కొంచెం మట్టేసి మనం మళ్ళీ ఓడబుడీసి వేసేస్తే మంచిగా అది మన కంపోస్ట్ తయారైపోద్ది. చూడండి ఇదేదో ఉడికించిన తొక్కల్లా అయిపోయినాయి కదా, అందులో మూడు రోజులు నానేసరికి అందులో బెల్లం మొక్క కూడా వేసాం కాబట్టి మంచిగా పర్మెంటేషన్ అయిందనమాట. పర్మెంటేషన్ పర్మెంటేషన్ అయ్యేసరికి మనకి ఇంకా మంచిగా కంపోస్ట్ కూడా బాగా తయారవుద్ది. లిక్విడ్ కూడా చాలా మంచి పోషకాలు లిక్విడ్ తయారైపోద్ది. అయితే ఇప్పుడు దీనికి ఏం చేయాలంటే మనం కొంచెం ఇలాగా తడిగా ఉన్నప్పుడు కొంచెం మట్టి వేసేయాలండి. మట్టి వేసేసి దీని మీద కొంచెం కడుగు నీళ్ళైనా జల్లొచ్చు, లేకపోతే ఓడబుడిసి జల్లొచ్చు, లేకపోతే గోమూత్రమైనా జల్లొచ్చు. మీ దగ్గర ఏది ఉంటే అది కొంచెం మాయిశ్చర్ ఇవ్వాలి కొంచెం. ఇది చూసారు కదా, ఇది లీటర్ చక్కగా తేలింది. వాటర్ అయితే మాత్రం మా మనవడైతే రెడీ రెడీగా ఉన్నాడు, నేను వేసేస్తాను వాటర్ అనేసి. వాళ్ళు అల్లరే తప్ప వాళ్ళకి ఏం తెలియదు కదా పాపం, అయినా అలా ముందుకు రావడం కూడా మనకి సరదానే. ఇదండి ఈ డ్రమ్ముతో ఎప్పుడు మేము ఇలా కలిపి ఉంచుకుంటాను నేను ఓడబ్ల్యూడిసి వాటర్ని అయితే మాత్రం. నాకు గోకృపామృతము, ఓడబ్ల్యూడిసి ప్రతి లిక్విడ్ డ్రమ్ములు ఇలా రెడీ రెడీగా ఉంటాయి. ఒకటి మార్చి ఒకటి వన్ బై వన్ నేను అలా వాడుకుంటూ ఉంటానన్నమాట. ప్రత్యేకంగా ఓడబ్ల్యూడిసి వాటర్ ఇవ్వడానికి ప్రత్యేకంగా కాకుండా ఇలా మిక్సింగ్ ఏది చేసినా కూడా ఈ విధంగా కలుపుతూ ఉంటాను నేను. అయితే ఇది అలాగ వాడుతూ వాడుతూ పూర్తిగా అయిపోయిన తర్వాత మళ్ళీ నేను రెడీ చేసుకుంటాను అనమాట. అలా రెడీ చేసుకుంటే మనకి ఎప్పుడు ఏది ఇవ్వాలన్నా ఇలా రెడీగా ఉంటే డ్రమ్ములు మాత్రం రెడీగా ఉంచుకోవాలండి, తప్పదు మరి ఇంకా. అయితే ఇప్పుడు మాత్రం కంపోస్ట్ కూడా బాగా తయారవుద్దండి. ఓడబ్ల్యూడిసి ద్రావణాన్ని కంపోస్ట్ పై చల్లాము అంటే చాలా త్వరగా అవుద్ది. అందులో ఇప్పుడు సమ్మర్ కూడా కాబట్టి ఇంకా మంచిగా తయారవుద్దండి, వేడికి బాగా అవుతూ ఉంటుంది అనమాట. ఈ విధంగా కొంచెం తడుపుతున్నాను. ఇది కిందకి హోల్స్ ఉంటాయి కాబట్టి మంచి లిక్విడ్ కూడా మనకు వచ్చి మంచి అది వాష్, ఈ కిచెన్ వేస్ట్ వాష్ అనమాట, మంచిగా వస్తుంది మనకి. దాన్ని కూడా మొక్కలకి వాడుకోవచ్చు. ఈ విధంగా మనం ఒక రూపాయి ఖర్చు లేకుండానే మనం అన్నీ మంచిగా చేసుకుంటూ ఇలాగ వేస్ట్ వేస్ట్ మెటీరియల్ని బెస్ట్ మొక్కలకి బెస్ట్గా వాడుకుంటూ మంచి మంచి ఆర్గానిక్ ఫుడ్ని అయితే మనం తయారు చేసుకుంటున్నాం కదా. కాబట్టి మీరు ఖచ్చితంగా రోజు వీడియోస్ అన్నీ కూడా ఫాలో అవుతూ ఉండండి. చక్కగా నేను చేస్తున్న విధానాన్ని కూడా మీరు చూస్తూ ఉండండి. మీ ఇంట్లో కూడా మీరు ప్రయత్నం చేయండి. ఎటువంటి ఖర్చు ఎక్కువ లేకుండా లో బడ్జెట్లోనే ఇటువంటి కంపోస్ట్లు అయితే రూపాయి ఖర్చు లేకుండా మనం తయారు చేసుకుంటున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి. Bye bye.